ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 369వ నామం మహీధరః. మహీధరః అంటే మహి అంటే భూమి, భూమిని ధరించేవాడు అని అర్థం. భగవంతుడు మరి పర్వత రూపంతో భూమిని భరిస్తున్నాడని ఆయనని మహీధరుడు అన్నారు అని శంకరాచార్యుల వారు అన్నారు. వనాని విష్ణు గిరయో దిశశ్చ, వనాలు పర్వతాలు దిక్కులు అన్నీ ఆ మహావిష్ణువే అని పరాశర మహర్షి యొక్క వాక్కుగా చెప్పారు. పర్వత రూపంలో భూమిని ధరిస్తున్నాడు అని ఇక్కడ మనకి చెప్తున్నారు. పర్వతము భూమి మీద ఉన్నదే కదా, మరి పర్వతం భూమిని భరిస్తున్నట్టెలా అని భూమి కింద ఉంది, పర్వతం పైన ఉంది. మరి పరాశర భట్టరు సత్యసంధులు వారు భూమిని ధరించిన స్వామిని మహీధరుడు అన్నారు. భూమిని ఉద్ధరించటానికి ఆయన వరాహ రూపాన్ని ధరించి భూమిని ఉద్ధరించాడు కనుక మహీధరుడు అంటే చక్కగా నామం మరి మహీధరుడయ్యాడు. మరి ఇక్కడ భూమిని, భూమి మీద ఉన్న వాటన్నిటినీ భరించేది పరమాత్మే. గిరులు తరులు అన్నీ భూమి మీద ఉన్నాయి. ఈ భూమండలాన్ని అంతటినీ భరించేది పరమాత్మే. మరి అటువంటి పరమాత్మని ఓం మహీధరాయ నమః అని కొనియాడుతూ ఉన్నారు. ఇంకా మహీధరః అంటే పాలకులు అన్నారు కదా. మహీధర అంటే భూమిని పరిపాలించే వాళ్ళు అని ఒక అర్థం. నిన్న భూమిని పరిపాలించే రాజులుగా ఉండి పరమాత్మ అంతటిని పరిపాలిస్తున్నాడు అని చెప్పారు సహ నామంలో. అలా పాలకుల్ని రక్షిస్తూ అంటే పాలకులు ఎవరిని రక్షిస్తారు? ప్రజల్ని రక్షిస్తారు. ఆ పాలకుల్ని పరమాత్మ రక్షిస్తూ ఉంటాడు. ప్రజల్ని రక్షించటం అనేటువంటి మరి అధికారం స్వీకరిస్తున్నారు పాలకులు. ఆ పాలకుల రూపంలో పరమాత్మ అందరినీ, జనులందరినీ భూమిని భరిస్తూ, ఆ భారాన్ని అంతా భరిస్తూ వాళ్ళ భూమిని, భూమి మీద ఉన్న జనాల్ని అందరినీ కూడా రక్షిస్తూ భరిస్తూ ఉన్నటువంటి స్వామి నిర్వహించేవాడు గనక మహీధరుడు అన్నారు. ఈ భౌతిక ప్రపంచాన్ని, అటువంటి ద్రవ్యమయ జగత్తుని, అంటే అంత ద్రవ్యంతో కూడుకుంది జగత్తు, అంటే నామరూపాలతో కూడుకున్నది ద్రవ్యం. ఈ జగత్తుని మరి ఎవరు మోస్తున్నారు అంటే ఆదిశేషుడు మోస్తున్నాడు. ఆదిశేషుడు మోస్తున్నాడు అంటే మరి భూమి తన చుట్టూ తాను తిరగటం, మళ్ళీ సూర్యుని చుట్టూ తిరుగుతోంది. అదే శేషుని చుట్టలుగా చెప్తున్నారు. అంటే భూమి తన చుట్టూ తిరగటం, తాను తిరగటం, మళ్ళీ తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగటం, ఈ చుట్టలన్నీ శేషుని చుట్టలుగా చెబుతున్నారు. దీనివల్ల భౌతిక సృష్టి ఏర్పడుతోంది. కాలము యొక్క గణన, కాలము ఏర్పడుతోంది ఈ తిరగటం వల్ల. ఆ తిరగటం వల్లే కాలము ఏర్పడుతోంది, కాలం వల్ల సృష్టి ఏర్పడుతోంది. అదేంటి కాలం వల్ల సృష్టి ఏర్పడటము అంటే, ఒక జీవి పుట్టడానికి ఒక ఇంత కాల నియమం ఉంటుంది, ఇంత సమయం. ఒక తోటకూర గింజ మొలిచి పెద్దదవటానికి ఇంత సమయం, అదే మర్రి గింజ మొలకెత్తి పెద్దదవటానికి ఇంత సమయం. అలాగే ఒక్కొక్క వృక్షానికి, ఒక్కొక్క చెట్టుకి మరి ఎంత సమయంలో ఫలితం ఇస్తుంది అని ఉంటుంది. మరి జీవి సృష్టింపబడాలి అంటే ఆ 9 నెలల కాలం పడుతుంది. ఆ 9 నెలల సమయం మరి అదంతా కూడా కాల సమయం, కాల నిర్ణయం, కాలం యొక్క స్వరూపమే సృష్టికి మూలం. ఇలా కాలాన్ని అనుసరించి సృష్టి జరుగుతూ ఉంటుంది. అట్లా చుట్టలు చుట్టలుగా చుట్టుకుని ఉన్న కాలమే ఆదిశేషుడు. ఆయన యందు, ఆదిశేషుడు యందు ఎవరున్నారు? నారాయణుడు ఉన్నాడు. కనుక శేషువు ద్వారా భౌతిక ప్రపంచాన్ని నారాయణుడే మోస్తున్నాడు. అన్నిటి స్వరూపము ఆయనే. మరి చేసే శక్తి ఆయనే ఇస్తాడు, మరి చేసే స్వరూపము ఆయనే. కాకపోతే ఆయన అంతర్యామిగా కనపడకుండా ఉంటాడు, అంతటా ఉంటాడు, అన్ని పనులు చేస్తూనే ఉంటాడు. అది తెలుసుకోగలగటమే జ్ఞానం, తెలుసుకుని నడుచుకోవటమే ప్రజ్ఞానం. ఆ నడుచుకుని దానిలో ఉన్నటువంటి ఆనందాన్ని అనుభవించటమే పరమానందం. అంటే పరమానంద ప్రాప్తి, అదే ప్రజ్ఞానం బ్రహ్మ అంటారు. మరి విశేషమైన జ్ఞానం ఏమిటి అంటే ఆ పరమాత్మ యొక్క అంతర్యామిత్వాన్ని తెలుసుకుని నడుచుకోవటమే అనుభవమే మోక్షానికి మార్గము, మోక్షము కూడా. అటువంటి స్థితిని ఇచ్చేటువంటి స్వామి మహీధరుడు. అటువంటి మహీధరుని మనం నమస్కారం చేసుకుంటూ వేడుకుంటూ, స్వామి సృష్టి చేస్తున్నావు, సృష్టిలో మమ్మల్ని ఉంచావు, మళ్ళీ ఆ సృష్టి మళ్ళీ నీలోకి లాక్కోవాలి కదా, లయం చేసుకోవాలి కదా. ఆ లయం చేసుకునే వాటిలో మమ్మల్ని కూడా చేర్చి నీ దరికి చేర్చుకుని మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.